భారతదేశంలో మొట్టమొదటిసారిగా నూట ఇరవై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల రెండు జూలై ఇరవై ఆరున కొల్హాపూర్ సంస్థానంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారికి యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ సాహు మహారాజ్ పర్వానా జారీ చేశారని, దాని సందర్భంగా జూలై ఇరవై ఆరున రిజర్వేషన్ డేను పురస్కరించుకుని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మిర్యాలగూడలో మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా నూట ఇరవై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల రెండు జూలై ఇరవై ఆరున కొల్హాపూర్ సంస్థానంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారికి యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ సాహు మహారాజ్ పర్వానా జారీ చేశారని, దాని సందర్భంగా జూలై ఇరవై ఆరున రిజర్వేషన్ డేను పురస్కరించుకుని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మిర్యాలగూడలో మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి జాజుల లింగం గౌడ్ మాట్లాడుతూ, వేల సంవత్సరాలుగా మన దేశంలో కేవలం బ్రాహ్మణ వర్గాల వారే అన్ని ఉద్యోగాల్లో తిష్టవేసిన సందర్భంలో పద్దెనిమిది వందల తొంభై నాలుగులో సాహు మహారాజ్ కొల్లాపూర్ సంస్థానానికి బాధ్యతలు స్వీకరించి ఉద్యోగాల్లో తొంభై ఏడు శాతం పైగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి సాహు మహారాజ్ ఆ తప్పును సరిదిద్దడానికి అతని రాజ్యంలో బడుగు బలహీన వర్గాలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించి చారిత్రక నిర్ణయం తీసుకున్నారని అన్నారు. బడుగు బలహీన వర్గాలంతా ఆయనకు రుణపడి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో బంటు వెంకటేశ్వర్లు, ఎర్రబెల్లి దుర్గయ్య, దోనేటి శేఖర్, మహేష్, మనకుమార్, హరి, నవీన్, ఆదిత్య, శివశంకర్, నాగరాజు, చంటి, అంజీ, రాజు, లోకేష్, అఖిల్, శివసాయి తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల రాజ్యాధికారాన్ని మేమెంతో మేమెంతో. ఈరోజు మహారాష్ట్రలోని కొల్లాపూర్ సంస్థానంలో సాహు మహారాజ్ గారు ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఉండాలని పెట్టి నూట ఇరవై మూడు సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు రిజర్వేషన్ డే జరుపుకోవడం జరిగినది. అక్కడ మహారాష్ట్రలో ఉన్నటువంటి కొల్లాపూర్ సంస్థానంలో తొంభై ఏడు శాతం ఉద్యోగాలు కేవలం అగ్రవర్ణాలకు, అందులో బ్రాహ్మిన్స్కే ఉద్యోగాలు చూసి ఆయన రాజు అయినప్పుడు చూసి మొత్తం ఏంది ఇదంతా వ్యవస్థ, కేవలం అగ్రవర్ణాల వారే అన్ని ఉద్యోగాలు పొందుతున్నారని చెప్పేసి ఈరోజు మన ఈ రోజు నుంచి మన కొల్లాపూర్ సంస్థానంలో ఉన్నటువంటి ఐదు వందల ఉద్యోగస్తులలో రెండు వందల యాభై మంది ఖచ్చితంగా రిజర్వేషన్లు పాటించాలని చెప్పి నూట ఇరవై మూడు సంవత్సరాల క్రితమే ఆయన యొక్క మానవతావాదాన్ని చాటుకొని ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల వారికి రిజర్వేషన్లు కల్పించినటువంటి ఘనత ఆయనకే దక్తా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.